Hi, welcome to our channel Radha Madhu Recipes. ఈరోజు మనం ఒక సింపుల్ స్వీట్ రెసిపీ చేసుకుందాం. కేవలం కొన్నే కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే రెసిపీ. ముందుగా ఒక ప్యాన్లో ఒక కప్పు పెసల్ని తీసుకొని వాటిని సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న పెసలని పక్కన పెట్టుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని అందులో అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లంని కరిగించాలి. బెల్లంని ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా నీళ్ళల్లో కరిగేంత వరకు కలుపుతూ బెల్లం కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. పాకం ఏమీ పట్టాల్సిన అవసరం లేదు. బెల్లం నీళ్ళల్లో కరిగితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఇలాచీ పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనము వేయించిన పెసలని అందులో వేసి మెత్తగా పొడి పట్టేసుకుందాం. ఇలా మెత్తగా పొడి పట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి అందులో జీడిపప్పును వేసి వేయించుకుందాం. జీడిపప్పుని దోరగా వేయించిన తర్వాత అందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న పెసల పిండిని కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుదాం. అది వేయించేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇలా రెండు నిమిషాల పాటు వేయించిన పిండిని ముందుగా మనము కరిగించుకున్న బెల్లంని ఇందులో వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా మాడిపోకుండా గరిటెతో తిప్పుతూనే ఉండాలి. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా చల్లారనిచ్చి చేత్తో ఇలా లడ్డూలు కట్టుకోవడమే, అంతే. Very simple laddu recipe ready. ఇది చాలా హెల్తీ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే like, share and subscribe to our channel Radha Madhu Recipes. Thank you for watching.